గమ్యం నువ్వు గాయం మాన్కుట కొరకై కై సాగిన గేయం నువ్వు బతుకే మలిసిన భవితవు నువ్వు చరితే మార్చిన చదువే నువ్వు చదువే అందక సాగ సైన్యం నువ్వు

ఈ రోజు చాలా గొప్ప కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ఆర్డిటి అనంతపురం ఉమ్మడి జిల్లా వాళ్ళకే కాకుండా పక్కనున్న తెలంగాణ ఇటుపక్క ఇంకా చాలా జిల్లాలకి ఆర్డీటి అనేది ఒక ఒక ఎమోషన్ ఈ రోజున దాన్ని ప్రజల దగ్గర నుంచి దూరం చేసేటువంటి కుట్రలు కుతంత్రాలు జరుగుతూ ఉన్నాయి ఎటువంటి పార్టీతోని ఎటువంటి కుల మతాలతో సంబంధం లేకుండా మానవ సేవే మాధవ సేవ అనేటువంటి మాటని నిజం చేస్తూ ప్రతి ఒక్కళ్ళకి అంటగా నిలుస్తూ భరోసాగా ఉంటున్నటువంటి ఆర్టీటి రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ లాంటి ఒక గొప్ప ట్రస్ట్ కి ఈ రోజు ఫండ్ పరిస్థితి కలుగుతోంది మరి అంటే నిజంగా కూటమి అంతా కలిసి కట్టుగా ఉన్నారు బీజేపీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ మరి కూటమిలో భాగమైనటువంటి కేంద్ర ప్రభుత్వం బీజేపీని కూడా మరి ఇక్కడ ఈ కుటుంబ అధికారులు ఎందుకు ప్రశ్నించట్లేదు ఈ ఆర్టీటికి రావాల్సిన ఫండ్స్ ని ఎందుకు ఆపేస్తున్నారు ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బైక్ ర్యాలీ చేస్తూ దాదాపు ఒక యాభై అరవై కిలోమీటర్లు కిలోమీటర్లు ఈ రోజున బైక్ ర్యాలీ చేసి ఈ రోజున ఇక్కడ వినతి పత్రం అందజేయడం జరిగింది నిజంగా అంటే తొంభై వేల ఇళ్ళు కట్టించినటువంటి ఒక గొప్ప సంస్థ ప్రతి ఒక్కళ్ళకి విద్య అందాలి ప్రతి ఒక్కళ్ళకి ఇల్లు ఉండాలి కనీస అవసరాలకి ఎవరు దూరం అవకూడదు ఒక గొప్ప ఆలోచనతో యాభై ఏళ్ల క్రితం ఈ సంస్థని ఇన్నాళ్ళు ఏ రాజకీయ పార్టీ వచ్చినా అధికారంలోకి ఎవరున్నా ఎక్కడ ఎటువంటి అడ్డుకోవడం పడలేదు కానీ ఈ రోజున ఎందుకు ఎందుకు ఈ రాజకీయ కక్ష అమ్మ పెట్టదు పక్క రోడ్లు పెట్టనివదు అన్నట్టుగా ఉంది చందన్ మరి మాట ఒకసారి నాకు నరేంద్ర మోడీ గారు చాలా దగ్గర నేను ఎంత చెప్తే అంత అన్నటువంటి మన ఉప ముఖ్యమంత్రి గారు ఈ విషయంలో ఎందుకు మాట్లాడట్లేదు మోదీ గారు అంత బాగా దగ్గర అయినప్పుడు ఒక మాట చెప్పి అడికి రావాల్సిన ఫండ్స్ ఎందుకు ఇప్పించట్లేదు ఆయన ఎందుకు ఆయన మౌనం వహిస్తున్నారు మరి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున కేంద్రంలో మోడీ గారు ఉన్నారు అంటే మరి మన మద్దతు వల్లే అని గొప్పగా చెప్పుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఈ రోజున మాట్లాడట్లేదు అటుటి విషయంలో అంటే రాయలసీమ అంటే ఎంత చిన్న చూప మీకు అనంతపురం జిల్లా మీద మీకు ప్రేమ లేదా పట్టించుకోరు ఇక్కడ ప్రజల్ని ఖచ్చితంగా ఈ విషయమై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది ఆర్టీటితో పాటు ఉండాలని చెప్పి అలాగే జిల్లాలో ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానివ్వండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం ఆర్టీటికి మద్దతుగా ఉంటుంది వాళ్ళకి రావాల్సిన ఫండ్స్ వచ్చే విషయంలో ఎలాంటి కోత నిర్వహించకూడదు ఎలాంటి బ్రేక్స్ పడకూడదు అనేటువంటి ఒక విషయమై రాష్ట్ర అధికారులకి అలాగే కేంద్ర అధికారులకి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేఖలు రాయడం జరిగింది ఖచ్చితంగా ఈ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆర్టీతో ఉంది సేవ్ ఆర్డీటీ